రేపు శుక్రవారం రోజున గుమ్మం పక్కన ఈ ఆకు పెడితే చాలండి, లక్ష్మీదేవి కోటి రూపాయలతో ఇంట్లో అడుగు పెడుతుంది, కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది. అలానే మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పవచ్చండి. ఈ ఒక్క పరిహారము మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ ఒక్క పరిహారం గుమ్మం దగ్గర చేసుకుంటే మీ సుడి తిరిగిపోతుంది, తిరుగు ఉండదని చెప్పవచ్చు. మన ఇంటికి మంచి రావాలన్నా చెడు రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది కదా. గుమ్మం నుంచి ఏంటంటే చెడంతా కూడా ఆకర్షిస్తుంది. అలా చెడు రాకుండా మన ఇంటిలోనికి లక్ష్మీదేవి రావాలి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే కొన్ని రకాల పరిహారాలు గుమ్మం దగ్గర చేయాలి. అలా చేసినప్పుడు ఏంటంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందండి. చాలామంది కూడా ఏంటంటే తెలియక గుమ్మం దగ్గర కొన్ని తప్పులు చేస్తారు. వాటి వల్ల చాలా కష్టాలు పడిపోతుంటారండి. అలా కాకుండా ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. మీరు అస్సలు కూడా ఎక్స్పెక్ట్ చేయరు. ఈ పరిహారం చేశాక మీ జీవితం అయితే మారిపోతుంది. శుక్రవారం పూట కొన్ని నియమాలను ఆచరిస్తూ ఎవరైతే ఈ పరిహారం చేస్తారో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఫలితం కలుగుతుంది. ఎలా చేయాలి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. ఈరోజు ఎంత లేని వారైనా సరే ఒక్క దీపమైనా సరే లక్ష్మీదేవికి పెట్టడం చూస్తాం. కాబట్టి మీరేం చేయాలి అంటే సూర్యోదయానికి ముందే నిద్ర లెగవండి. బారెడు పొద్దెక్కిన తర్వాత ఇంటి పడుకుంటే దరిద్రాన్ని మనమే బొట్టు పెట్టిన వాళ్ళం అవుతాం. కాబట్టి అలా చేయకండి. శుక్రవారం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. శుక్రవారం అనే కాదు, మిగిలిన రోజుల్లో కూడా ముందే నిద్రలేస్తే మంచిది. మనకి శరీరం సహకరిస్తుంది. ఇంటిలో ఉన్నటువంటి దుష్ట శక్తులు తొలగిపోతాయి. ఇల్లు మనకు అనుకూలించడంతో పాటు ఇంట్లోకి దేవతలు అనేది ప్రవేశిస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక తర్వాత ఏంటంటే ఇలా శుక్రవారం రోజు ఉదయాన్నే లేచి ఇంటి వాకిల్ని శుభ్రం చేసుకోవాలండి. అలా చేస్తే వాకిట్లో కల్లాపి చల్లి కుంకుమ పసుపు కుంకుమలు రాసి గుమ్మం ముగ్గు వేసుకొని తర్వాత క్లీన్ చేసుకుని ఇంటిలో మనం ఏంటంటే ఈరోజు పసుపు నీటితో పాటు అందులో కొంత అత్తరును చల్లి ఇల్లంతా చిలకరించాలి. అలా చేస్తే మన ఇంట్లో మనకి తెలియకుండా నకారాత్మక శక్తి వస్తుంది. దాని వలన ఏంటంటే మనం ఇబ్బందులు ఎదుర్కొంటాం కదా, అలాంటి వాటి నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుందని. కొన్ని కొన్నిసార్లు ఒక వారం బాగా హ్యాపీగా ఉన్నామండి అంటే నెక్స్ట్ వారం ఉండదు. ఒక వారం హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తుంటారు. ఇంకొకసారి ఏంటంటే తెలియకోకుండా గొడవలు జరుగుతుంటాయి. గొడవల వల్ల బాధపడిపోతుంటాం. అలా కాకుండా ఉండడానికి శుక్రవారం పూట పసుపు నీటిలో మీరు కర్పూరపు పొడిని కలపండి. పచ్చ కర్పూరం ఉంటే చిటికెడు తీసుకోండి. నార్మల్గా ఉంటే 2 బిళ్ళలు తీసుకుని ఆ నీటిని కలిపి మీరు చిలకరించుకోండి. మళ్ళీ మొత్తం ఇల్లంతా చల్లడం కాదండి, మూల మూల గది గదుల్లో చిలకరించుకుంటే సరిపోతుందండి. ఒకవేళ ఏదైనా సరే మీ ఇంట్లోకి తెలియకుండా నకారాత్మక శక్తి ఉందనుకోండి, అలాంటి వాటి నుంచి మీకు విముక్తి కలుగుతుంది. ఇక తర్వాత ఏంటండి అంటే మీరు చక్కగా తలస్నానం చేసుకోవాలి. శుక్రవారం ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అలా చేసి జడ పెట్టుకొని గాజులు ధరించి మనం లక్ష్మీదేవిని పూజించుకుంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుందని చెప్పి పురాణం తెలియజేస్తుంది.
ఇక ఈ విధంగా మనం దగ్గర ఉండే దీపధూప నైవేద్యాలతో పూజించుకుంటే సరిపోతుంది. పుష్పాలు, దీపం మన స్తోమతకి తగ్గట్లుగా మన శక్తి కొలది ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయడం, పుష్పాలు అలంకరించుకోవడం, చిన్న బెల్లం ముక్కను పెట్టుకోవడం, ఇంట్లో ధూపం వేసుకోవడం, ఇలా ఖచ్చితంగా ఏం చేయాలంటే మన పూర్వీకులు, పెద్దవాళ్ళు, మన అమ్మలు, నానమ్మలు ఎప్పటికీ చేస్తూ ఉంటారు. మనం కూడా చేయడం వల్ల ఏంటంటే ఇంటిలో ఉండేటువంటి చెడు వెళ్ళిపోతుంది. చెడు అంటే చాలామంది అనుకుంటారు ఎన్నిసార్లు చేసుకోవాలి, ఎన్నిసార్లు చేసినా మా ఇంట్లోంచి పోనే పోదు అనుకుంటాం కదా. అలా కాదండి, మన ఇంట్లో ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుంది. ఎవరో ద్వారా కాదు, మన ద్వారానే ప్రవేశిస్తుందండి. మనం అటు పనులన్నీ అటు ఇటు తిరుగుతాం, కావాలనే అందరూ చేయరు, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అటు ఇటు వెళ్తుంటాం కదా. అలాంటప్పుడు మనకి గ్రహాలు అనుకూలించగా స్థితిగతులు బాగా లేక మనం ఏంటంటే ఇబ్బంది పడిపోతాం. దానికి తోడు దరిద్రం ఉంటుంది. పూర్వకర్మశాపాలు పాపాలతో పాటు అక్కడికి ఇక్కడికి వెళ్ళినప్పుడు ఎక్కడ చెడు ఉందనుకోండి, ఆ చెడు మన ద్వారా మన ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. దానివల్ల చాలా వస్తుంది, చాలా ఇబ్బంది కలుగుతుంది. ఆ ఇబ్బంది ఏంటంటే ఇలా మనకు కష్టాల రూపంలో తెలుస్తుంది. కాబట్టి మన ద్వారా మనకి ఖచ్చితంగా లక్ష్మీదేవి ప్రవేశిస్తుందండి. అలా ఎందుకండి అంటే మన పూర్వకాలంలో బయట నుంచి రాగానే మనం కాళ్ళు చేతులు కడుక్కొని కావాలి, అలా సిచ్యువేషన్స్ లేవు. ఎందుకంటే బాత్రూమ్స్ ఉంటాయి కాబట్టి ఇంట్లోనే వాళ్ళు కొంతమంది కడుగుతారు, కొంతమంది కడుక్కోరు. అలా ఈ దరిద్రం అనేది మనకి ప్రవేశిస్తుంది కదా. అలా అది పోవడానికి లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టి ఐశ్వర్యాన్ని కలిగించడానికి, ధనవర్షం కురిపించడానికి యూజ్ అయ్యే పరిహారం ఏం లేదు. శుక్రవారం రోజు మీరేం చేయాలంటే ఒక రావి ఆకును తీసుకోండి. అందులో ధనియాలు ఉంటాయి కదా, మన ఇళ్లల్లో ధనియాలు మసాలాలు యూజ్ చేస్తాం, అవి అందరి ఇళ్లల్లో ఉంటాయి. మీరు ఒక టీ స్పూను ధనియాలు తీసుకోవాలి. ధనియాలు వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి ఇష్టం. అలానే మీరు 2 లవంగాలు తీసుకోవాలండి. ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, అర స్పూన్ కుంకుమ, పసుపు. అలానే కాకుండా మనం ఏంటంటే రావి ఆకును మాత్రమే తీసుకోవాలి. ఒకవేళ రావి ఆకు లేకపోతే, దొరకకపోతే తమలపాకును తీసుకోండి. మ్యాక్సిమం పెద్ద సైజులో ఉండి రావి ఆకును తీసుకోండి. తీసుకొని క్లీన్ చేసుకుని స్పూన్ అంత ధనియాలు పోసిన తర్వాత స్పూన్ అంత రాళ్ళ ఉప్పు వేయాలి. కల్లుప్పు, దొడ్డుప్పు అది పోసేస్తే సరిపోతుంది. తర్వాత అర స్పూన్ అంత పసుపు, కుంకుమ వేసేయండి. మీ ఇంట్లోంచైనా సరే బయట నుంచి అయినా సరే పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టినా ఏం కాదు, ఎక్కడ పెట్టినా ఫలితం ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత ఒకటే అనుకోండి, మా ఇంట్లో చెడంతా పోయి మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి అని చెప్పేసి చెప్పుకోండి. ఇక తర్వాత ఏంటంటే మళ్ళీ లెగిస్తాం కదా, తలుపు తీస్తాం కదా, తీసేటప్పుడు ఏంటంటే అదంతా ఒక కవర్లో వేసి చేసుకోండి. ఇలా చేయడం వలన మనకి ధనం ఖచ్చితంగా వస్తుంది. ఏదో ఒక రూపంలో డబ్బు మనకు వస్తుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చిందనుకోండి, డబ్బు ఆటోమేటిక్గా వస్తుంది. మనం భయపడాల్సిన అవసరం లేదు. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుందో అక్కడ పుష్కలంగా డబ్బు ఉంటుంది, డబ్బుకు లోటు ఉండదు, ధనవర్షం కురుస్తుంది అని చెప్పవచ్చు. ఆ తల్లి లేని చోటనే కదా నరకం అనుభవిస్తూ ఉంటాము. కాబట్టి సమస్యలు పోగొట్టుకోవడానికి, ధనం రప్పించుకోవడానికి, రుణ బాధలు పోగొట్టుకోవడానికి, కష్టాల నుంచి సమస్యల నుంచి బయటపడడానికి ఉపయోగపడే పరిహారం అని పరిహార శాస్త్రం చెప్పడం జరుగుతుంది. అత్యంత శక్తివంతమైన పరిహారము. ఒక్కసారి చేస్తే రెండోసారి చేయాలనిపిస్తుంది, అంత బాగా యూజ్ అవుతుందని చెప్పవచ్చు. కాబట్టి మీరు కూడా పరిపూర్ణ నమ్మకంతో ట్రై చేయండి. ఫలితం వస్తుందనుకుని చేస్తేనే కదా ఫలితం అనేది మనకి కనిపిస్తుంది. రాదు అనుకుంటే రాదు, కాబట్టి వస్తుంది అనుకుని చేయండి. మీ ఇంటి పరంగా ఉన్న చెడు అంతా తొలగించుకోండి. ఇది చెడును తీసేయడానికి, లక్ష్మీదేవి రాకను సూచించడానికి యూజ్ అయ్యే పరిహారము. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి శుక్రవారం పూట సాయంత్రం చెయ్యండి. రాత్రంతా పెట్టాలి కదా, ఉదయం చేసుకుంటే రాత్రంతా పెట్టుకోలేం కదా. సాయంత్రం 7 దాటిన తర్వాత లేక 8 దాటిన తర్వాత మీ ఇష్టం. ఇలా 7, 8 దాటిన తర్వాత చేసుకోవచ్చు. అప్పుడు ఎవరు బయటికి రారు, మనమే ఉంటాం కాబట్టి అప్పుడైనా సరే ఈజీగా చేసుకునే పరిహారం అని చెప్పవచ్చు. ఇక ఈ పరిహారం ద్వారా మంచి మేలు జరుగుతుంది. ఇంటి పరంగానే కాకుండా వ్యాపార సంస్థల పరంగా కూడా మీకు ఏదైనా ఉన్నాయా, డైల్ అయిపోయింది బిజినెస్ చాలా వరకు ఉన్నాయి కదా, అలాంటి వాళ్ళు కూడా బిజినెస్ పరంగా కూడా చేయవచ్చు. మీరు వ్యాపారం చేసే సంస్థల్లో కూడా చేసుకోవచ్చు. ఈ మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇలా ఎవరికి చెప్పుకోకూడదు, అంతకు మించి ఏం లేదు. ఎవరికి చెప్పకుండా చేస్తే ఫలితం బాగా వస్తుంది. ఫలితం వచ్చాక చెప్పండి, రాకముందు చెబితే మనకి జరగలేదు వాళ్ళకేం జరుగుతుంది అనే డౌట్ ఉంటుంది. ముందే చెప్తే వాళ్ళకి జరగలేదు మనకేం ఉంటుంది అనుకుంటారు. వస్తే మంచోళ్ళం, లేకపోతే చెడ్డవాళ్ళం అవుతాం కదా. సో మనం చేయకముందు ఇతరులకు చెప్పకండి, మనం అనుభవించినాక చెప్పాలి. ఇది చాలా వరకు కూడా ఏంటంటే మంచి పద్ధతి కాదని చెప్పవచ్చు. కాబట్టి ఈ విధంగా రేపు శుక్రవారం పూట ఈ పరిహారం చేయండి. చేసి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి. మీకున్న ఇబ్బందిని తొలగించుకోండి. ఆ తల్లి మీ ఇంటిలో అడుగు పెట్టేలా చేసుకోండి. సాయంత్రం ఎందుకు చేయాలంటే సాయంత్రం లక్ష్మీదేవి భూమి పైన సంచరిస్తుంది. మన ఇంటిలోనికి రావాలి అంటే ఇలాంటి పరిహారాలు చేస్తే తల్లి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఏదో ఒక రూపం ఆ తల్లి డైరెక్ట్గా మన ఇంటిలో అడుగు పెడుతుందని కాదండి, ఎన్నో రూపాలలో అనుగ్రహిస్తుంది. ఆ అనుగ్రహం ఉన్నా చాలు, మనకు సుడి తిరిగినట్లే. ఆ తర్వాత ఏంటంటే శుక్రవారం ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా ఇంకొక పరిహారం చేయండి. అలా చేసినప్పుడు కూడా ఈ పరిహారం మనకి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇది కూడా మనం చెప్పాలంటే ఒక రకంగా బీరువాలో డబ్బు పెడితే అస్సలు ఉండనే ఉండదు, బాధపడిపోతాం, ఇబ్బంది పడిపోతుంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే గుర్తు పెట్టుకోండి, యాలకులు మనందరికీ తెలుసు. యాలకులు తీసుకోండి. ఎన్ని తీసుకోవాలండి అంటే 5 రోజులు 5 యాలకులు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీరు ఉదయం పూజ చేసేటప్పుడు, పూజ అంటే ఆడంబరంగా చేయక్కర్లా, మీరు ప్రతిరోజు ఎలా చేస్తారో ప్రతి శుక్రవారం అలా చేసుకోండి. ప్రతిరోజు లాగా కూడా చేసుకోవచ్చు. 5 యాలకులు తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకోండి. బీరువాలో డబ్బు పెడితే ఉండట్లేదు, బంగారం పెడితే లేదు, ఏదైనా కీలక పత్రాలు ఇలాంటివి ఏమి పెట్టినా తాకట్టులోకి వెళ్ళిపోతున్నా, ఏం చేయాలో అర్థం కావటం లేదు కదా. సో శుక్రవారం ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి.
మీరు గమనించుకోండి. మీకు మీరే అబ్జర్వ్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది. ఎప్పుడు కూడా బీరువా పైన చక్కగా స్వస్తిక్ గుర్తు అనేది ఉండాలండి. స్వస్తిక్ గుర్తు ఉండడం వలన ఏంటండి అంటే బీరువా అదృష్టంగా మారుతుంది. బీరువాలో డబ్బు ఎప్పుడూ ఉంటుంది. స్టోరేజ్ చేసుకోవడానికి ఉంటుంది. డబ్బు బీరువాలోనే కదా మనం దాచుకునేది. మన స్తోమతకి తగ్గట్లుగా మనం బీరువాలో డబ్బు, బంగారం, మనం ఉన్నంత కీలకమైన పత్రాలు ఇవన్నీ బీరువాలో పెడతాం. అలా పెట్టేటప్పుడు కొంతమందికి ఈ రోజు పెడితే రేపే చేయాల్సిన అవసరం రావచ్చు, లేకపోతే 2 రోజులు ఆగాక తీయాల్సి వస్తుంది, లేదా అదేదో ఒక రూపంలో వెళ్ళిపోతుంది కదా. అలా వెళ్ళిపోకుండా మీరు మీ డబ్బును మీ దగ్గర పెట్టుకోవడానికి, ఒదిగి ఉండడానికి, బంగారం తాకట్టులో వెళ్ళినా వచ్చి తీసుకోవడానికి, బంగారం తాకట్టులో వెళ్లకుండా చేసుకోవడానికి పత్రాలు పదే పదే వాటిని కూడా తాకట్టు పెట్టకుండా షూరిటీగా పెట్టాల్సి వస్తుంది కదండి. భూమి అలా పెట్టి డబ్బు తెచ్చుకుంటాం కదా. అలా నార్మల్గానే డబ్బు వచ్చేలాగా ఇవేమీ పెట్టకుండా బంగారం తాకట్టులోకి వెళ్ళకోకుండా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. యాలకాలు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మీరు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకోవాలి. పూజించిన తర్వాత యాలకులు తీసి జిప్ లాక్ కవర్స్ ఉంటాయి కదా, వాటిలో ఒక్కసారి మీరు ఆ బీరువాలో భద్రపరుచుకుంటే మాత్రం ధనం ఎక్కడికి పోదు, మీ బీరువాలోనే ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి యాలకులు బీరువాలో ఉండడానికి అవకాశం ఉంటుందండి. ఎక్కడైతే యాలకులు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీదేవికి యాలకులు చాలా ఇష్టం. సుగంధ ద్రవ్యాల్లో ముఖ్యమైనది యాలకులు, పవిత్రమైనవి, శక్తివంతమైనవి కాబట్టి యాలకుల ద్వారా మంచి మేలు చేకూరుతుంది. ఇలా యాలకును తీసుకుని వాటితో పాటుగా మనం కర్పూరం పెట్టాలి. కర్పూరం దేవతలకు, దేవుళ్ళకు చాలా ఇష్టమండి. మీరు పచ్చ కర్పూరం యూజ్ చేయండి, వేరేది కాదు. ఒకసారి కవర్లో వేసి పెడితే ఒక 3 నెలల పని చేస్తుంది. వదిలేయండి, గమనించుకోండి, మీకు తెలిసిపోతుంది డబ్బు ఉంటుందా, ఖర్చు అయిపోతుందా, ఈ పరిహారం చేశాక మంచి జరిగిందా, చెడు జరిగిందా, మాకు ఎలా ఉంది అనేటువంటిది ఒక అంచనా అనేది కలుగుతుంది, ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి ఇలా శుక్రవారం ఆచరించండి. ఆ తర్వాత ధూపం వేసేటప్పుడు బీరువా దగ్గర కూడా మీరు ధూపం వేసుకోండి. డబ్బు కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా చెడు ఉంటుంది. ఆ చెడు పోగొట్టుకోవడానికి, బీరువాలో సొమ్ము అంతా భద్రంగా ఉండడానికి, ఆ తర్వాత బీరువా చుట్టూ నెగిటివ్ అనేది లేకుండా ఉండడానికి ధూపం వేయండి. తర్వాత బీరువా దగ్గర ఎలా స్వస్తి గుర్తు వేయడం, ఓం గుర్తు వేసుకోవడము, లక్ష్మీదేవి చిన్న చిత్రపటాన్ని బీరువా పైన పెట్టుకోవడము, అంటించుకోవడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉన్నట్లయితే ఆ లక్ష్మీదేవి సంతోషిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తూ ఉంటుంది. అంతేకాని బీరువాను చిందరవందరగా పెట్టుకుని నియమనిష్టలు లేకోకుండా ఏం పాటించుకోకుండా ఉన్నామనుకోండి, ఆ తల్లి ఆగ్రహానికి గురి అయి ఉన్నదంతా తుడుచుకుపోతుందండి, ఖర్చు అయిపోతుంది, ఎక్కువగా కూడా పెరుగుతూ ఉంటుంది. వృధా ఖర్చులు, హాస్పిటల్స్కి పెట్టడము, ఇట్లా చీటికి మాటికి డబ్బులు తీయడము, ఇలా ఏదో ఒక సమస్య రావడము, ఇవన్నీ కూడా డబ్బులు అయిపోవడం, ఇలాంటివన్నీ కూడా అధికంగా చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించడం వల్ల ధనం మన దగ్గర ఉంటుంది, ధనం మన దగ్గరకు ఎత్తుక్కుంటూ వస్తుందండి. కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగించుకుని మీకున్నటువంటి సమస్యలు తొలగించుకోండి, బాగా యూజ్ అవుతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you.